Srikakulam పట్టణంలో శ్రీ బాలాత్రిపుర సుందరీదేవి ఆలయంలో పిల్లలకు బాల సంస్కార్ అనే కార్యక్రమం చేపట్టారు. ఈ వేసవి సెలవుల్లో పిల్లలకు ధర్మం, భక్తి, యోగా, భగవద్గీత శ్లోకాలు నేర్పించడమే ఈ బాల సంస్కార్ యొక్క కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లలకు మన హిందూ సాంప్రదాయానుసారం చేయవలసిన ధర్మ కార్యక్రమాలు, పిల్లల్లో భక్తి చింతన, పెద్దలతో ఎలా మెలగాలి అనేవి నేర్పిస్తారు.
శ్రీ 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 బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వేసవి సెలవుల్లో పిల్లలకి సంస్కారము, పెద్దల యొక్క విలువలు, మన హిందూ ధర్మం యొక్క విలువలు, సంస్కృతి సాంప్రదాయాలు, ఆధ్యాత్మిక వైపు అడుగులు వేస్తే అది ఎంత ఆనందాన్ని, బలాన్ని, మానసిక స్థైర్యాన్ని ఇస్తుందో అనే విషయాన్ని తెలపడంకు ప్రతి సంవత్సరం కూడా ఒక యాభై నుంచి వంద మంది పిల్లలు ఇక్కడికి బాల సంస్కార్ అనే పేరు మీదుగా తరగతులు, విద్యా తరగతులు జరుగుతున్నాయి.
ఉదయం లేవగానే ఓంకారంతో మొదలుపెట్టి సాయంకాలం సంధ్యావందనం వరకు ఎలా మన ధర్మానుసారం చేయవలసిన కార్యక్రమాలు ఆ రోజంతా చాలా సానుకూలంగా ఉంటుందని పిల్లల్లో ఆధ్యాత్మిక చింతన, దైవ చింతన పిల్లల్లో కలిగించాలనే తాపత్రయంతోనే ఈ బాల సంస్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని అన్నారు.
హనుమాన్ చాలీసా, దైవ దైవిక స్తోత్రములు, అదేవిధంగా సంస్కారము, సాంప్రదాయము, వైదికము, యోగము, ఇలా కొన్నింటి మీద పిల్లలకి అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి భక్త మహాశైలందరూ కూడా శ్రీకాకు శ్రీకాకుళం జిల్లా వాసులందరూ కూడాను ఈ యొక్క కార్యక్రమానికి, ఈ తరగతులకి మీ మీ పిల్లలను పంపించి మీ పిల్లల్ని మార్చుతారని, మార్పుకి మీ వంతుగా కృషి మీరు చేయండి, మా వంతుగా కృషి మేము చేస్తున్నాం. మొక్కై వంగనది మానై వంగదని నానుడి పెద్దలు చెప్పిన నాడు ఉంది. కాబట్టి పిల్లల్ని చిన్నప్పుడే వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా సంస్కరించబడాలనేది మనం విశేషంగా కృషి చేసినట్లయితే పెద్ద అయిన తర్వాత వాళ్ళే అన్ని రకాలుగా మరో పది మందిని సంస్కరిస్తూ ఎన్నో గృహాలకి ఆనందం కలిగించే వాళ్ళు అవుతారు.